Hi friends, Srinulachavaa vlog. ఈరోజు వచ్చేసి మా మిస్సెస్ ఏం చేస్తుందో అడుగుదాం. ఏం చేస్తున్నావు లక్ష్మి?
తింటున్నా.
తింటున్నావా? హాయ్ చెప్పు.
హాయ్.
ఓకే, ఎందుకు నిద్రమబ్బులో ఉన్నావా? హాయ్ చెప్పు కన్నా. ఓకే, thank you కన్నా. అయితే ఏం తింటున్నావు మరి?
దోశ.
దోశనా? నీకు దోశ అంటే ఇష్టమా, బిర్యానీ అంటే ఇష్టమా?
బిర్యానీ.
అవునా? మళ్ళా దోశ ఇష్టమా నీకు, చికెన్ కర్రీ అంటే ఇష్టమా?
Chicken curry.
కానీ నాకు ఒకటే ఇష్టం ఏంటంటే, నాకేం ఇష్టం అని చెప్పు లక్ష్మి నువ్వు.
నీకా? తలకాయ కాళ్ళు పోటీ.
అలాంటివి కాదు, అవి కూడా తింటా, అవి కూడా ఇష్టం, అవి కూడా కానీ ఇష్టమే కానీ నాకు బాగా ఇష్టమైంది ఏంటిదంటే కాదు, పెరుగన్నం.
పూరి.
నా ఇష్టం కూడా నీకు తెలియదా లక్ష్మి? అందుకే మనము నీకు నాకు ఊకే ఎందుకు అప్పుడప్పుడు గొడవలు కాదు, విభేదాలు వస్తాయి.
గొడవలు అయితే
గొడవలు అనేది వదిలే, గొడవలు అందరింట్లో వైఫ్ అండ్ హస్బెండ్ల కామన్గా అందరికీ గొడవ అనేది కామన్. బట్ ఏంటంటే నీకు నాకు విభేదాలకి గొడవలకి చాలా డిఫరెంట్ అనమాట. కాబట్టి మనము మంచిగా కలిసిమెలిసి ఉండేటట్టు ట్రై చేయాలా. ఇంకోటి మరి ఈరోజు ఏం వండినావు మరి?
ఏం వండలే, రైస్ ఒకటి వండినా.
తెల్లన్నం ఒకటి వండినావా?
ఏం కూరగాయలు లేవని.
ఈరోజు మరి నీకు ఏమన్నా హెడ్ఏక్ వస్తుందా మార్నింగ్ మార్నింగ్? అంటే మా మిస్సెస్కి మార్నింగ్ లేవగానే కొంచెం లైట్ హెడ్ఏక్ వస్తుంది అనమాట. అయితే హెడ్ఏక్లో వచ్చేసి పాపం చిన్నప్పటి నుంచి ఉన్నది పాపం హెడ్ఏక్. అది మైగ్రేన్ నెత్తి నొప్ప మరి ఏందనేది తెలియదు, ఇప్పటికి కూడా చూపిస్తున్నాను. డాక్టర్స్ అయితే కన్ఫర్మేషన్ చేస్తా అని చెప్పి మళ్ళీ 2 వీక్స్ అయిన తర్వాత రమ్మన్నారు కదా నేను. ఓకే, నెత్తి ఇట్లా వన్ సైడ్ వస్తుందా నీకు, టూ సైడ్ వస్తుందా?
One side.
ఇటు వన్ సైడ్ వస్తుందా అంటే లెఫ్ట్ సైడా?
ఏటన్నా ఒక దిక్కులో వస్తుంది.
ఏదైనా ఎక్కువ దిక్కు వస్తుందా? సరే, ఎక్కువ ఛాయ్ కూడా తాగద్దు మరి. ఛాయ్ తాగుతున్నావా ఈరోజు? తాగలే కదా. ఛాయ్ తాగొద్దు, ఛాయ్ అసలు మంచిది కాదు. కానీ ఛాయ్ తాగుతావు నువ్వు, కానీ ఛాయ్ కూడా తాగకుండా ఉంటే మరి నీ ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. కన్నా తింటున్నావా? ఏం తింటున్నావు?
దోశ.
దోశనా? మా అప్పకి దోశ, మా పాపకి దోశ లేదంటే చపాతి, ఏదో ఒక అప్పు ఉండాలన్నమాట.
పూరి
మా పాపకి ఏదో ఒకటి ఉంటే మంచిగా తింటుంది.
తింటుంది.
ఇక అప్ప లేకపోతే తినదు. ఇక అన్నం తినమంటే అసలు అన్నం వద్దు వద్దు అని అంటది. అవును కదా?
అన్నం తిను.
అయితే ఒకటి ఏంటంటే మా హోమ్ వ్లాగ్ ఒకసారి హోమ్ వ్లాగ్ కూడా తీస్తాను. మా ఇల్లు కూడా వ్లాగ్ ఒకసారి తీస్తాను. అంటే ఇల్లు వ్లాగ్ అంటే మా పెద్ద ప్యాలెస్ ఏం కాదు, జస్ట్ చిన్న రూమే. చిన్న రూమ్లో ఉంటాము. ఆ చిన్న రూమ్లో వచ్చేసి ఒకసారి హోమ్ వ్లాగ్ తీస్తాను. హోమ్ వ్లాగ్ వచ్చేసి చూపిస్తాను.
ఏయ్
కాబట్టి ఒకటి నేను ఏంటంటే మార్నింగ్ పూట ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చాయ్ బదులు గ్రీన్ టీ తాగాల. చాలా మంచిది తెలుసు కదా, గ్రీన్ టీ తాగాలి. అయితే మా ఆవిడకి దమాకు ఏంటంటే పని చేయదు. మా ఆవిడకి దమాకు మోకాల్లో ఉంటుంది.
అవును.
ఎందుకు మోకాల్లో ఉంటుంది అంటే బతకనేరవడం తెలియదు పాపం, అమాయకురాలు అనమాట, చాలా అమాయకురాలు. ఎవరైనా డీప్గా 10 సార్లు చెప్పినామంటే అదే మైండ్ వాష్ అవుతుంది, అదే నమ్ముతుంది అనమాట. కాబట్టి చాలా అమాయకురాలు, చూస్తే నాకు బాధ అనిపిస్తుంది, అలాగనే నవ్వు కూడా వస్తుంది అనమాట. కాబట్టి మా ఆవిడకి బ్రెయిన్ నీ దమాకు ఎల్లు ఉంటుంది, మొక్కలు ఉంటుంది. ఎస్ఆర్ నో లక్ష్మి?
ఏమో.
ఏమో నాకు తెలియదా? కాబట్టి ఎవరైనా కానీ ఒక మనిషిని వేరేలో చెప్పాలంటే ఈజీగా వాళ్ళ గురించి ఇతర పర్సన్కి చెప్పచ్చు అనమాట. చెప్పి ఇంకా
ఏం లే.
పని మరి ఎలా ఎర్లీ మార్నింగ్ పని అవుతుందా మరి లేదా?
చేయాలి.
అయితే మా ఆవిడకు ఏంటంటే మొన్న హాస్పిటల్కి రెండు చూపించాను ఫ్రెండ్స్. ఒకటి హెడ్ఏక్, ఇంకోటి వచ్చేసి
కన్ను.
పళ్ళు. మా ఆవిడకు పుప్పలు ఉన్నాయి ఫ్రెండ్స్. సైడ్లో, ఈ సైడ్లో లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో రెండు పుప్పళ్ళు ఉన్నాయి. పుప్పళ్ళు వచ్చేసి నెలకు 2-3 సార్లు పన్ను నొప్పి వస్తుంది. పుప్పలు ఉన్నాయి అనమాట వీళ్ళకు. అందుకే ఆ డాక్టర్ ఏమన్నారంటే క్లీనింగ్ చేసి సిమెంట్ వేస్తాను అన్నారు. సిమెంట్ వేసిన తర్వాత అప్పుడు సిమెంట్ వేస్తే సెట్ అవుతుందా పుప్పలకి లక్ష్మి?
తెలియదు.
సెట్ అవుతుందా?
తెలియదు.
తెలియదా? అంటే పుప్పలు వేరే పన్నుకు వస్తుందా లేదా నొప్పి తగ్గుతుందా లేకపోతే వేస్ట్ అంటావా, వేస్ట్ టైం అంటావా?
ఎందుకు వేస్ట్ అవుతుంది?
అంటే ఇప్పుడు సిమెంట్ వేస్తే బెటర్ అంటావా లేకపోతే బెటరేనా?
బెటరే.
అంటే క్లీనింగ్ చేసి చేస్తా అని అన్నారు. నీకు సిమెంట్ వేసేసిరానుకో నీకు మళ్ళీ పంటి నొప్పి వస్తుంది అంటావా రాదంటావా?
వస్తుంది.
వస్తుందా? మళ్ళీ వస్తుందా? మరి ఎందుకు లక్ష్మి మరి పంటి నొప్పి వచ్చినా కానీ ఎందుకు చేపించడం,
ఊపుకుందాం. సపరేట్ కుక్కుంటే అయిపోయా.
ఎందుకు అట్లా కేర్లెస్గా?
మరి
ఒక యూట్యూబర్లో ఒక వీవర్ ఒక కామెంట్ పెట్టాడు, నీ ఓపికకు చాలా దండం రా నాయనా అన్నాడు.
ఏమైంది ఓపిక? అదే అంటున్నా.
నాకు ఓపికతోటి నీకు ఎన్నో హాస్పిటల్ చూపించి చేపిస్తానంటే బయట చేపించుకుంటే ఎంతైతే తెలుసు కదా,
చెప్పింది
మరి
డాక్టర్.
చేపిస్తా అంటే ఒకటి డాక్టర్ ఒకటి ఫ్రెండ్స్, మీరు ఏరియా చూపిస్తున్నారంటే నేను మా మిస్సెస్కి ఈఎస్ఐ హాస్పిటల్ చూపిస్తున్నాను.
ఈఎస్ఐ.
ఈఎస్ఐ హాస్పిటల్ వచ్చేసి మా అమ్మకి ఈఎస్ఐ ఉన్నది. మా అమ్మకి ఈఎస్ఐ ద్వారా మా మిస్సెస్ చూపిస్తున్నాను. నాకు హెల్త్ కార్డు ఉంటుంది అనమాట.
మీ అమ్మక
అయితే నాకు కూడా ఒకప్పుడు ఈఎస్ఐ ఉండే, ఇప్పుడు ఈఎస్ఐ లేదు. మా అమ్మకి వచ్చేసి ఈఎస్ఐ ఉన్నది. మా అమ్మ పేరు మీద లక్ష్మికి చూపిస్తే సనద్నగర్లో చేస్తామని చెప్పారు. కానీ మా ఆవిడ ఏమంటుందంటే ఫైనల్గా నీ ఇష్టం, చేపిస్తే చేపి లేకపోతే లేదని మాట్లాడుతున్నది. చేపించుకుంటే బాగుంటుంది కదా.
రే
మంచిగా ఉంటుంది చేపించుకుంటే.
చేయించుకుంటావా మరి?
చేపిస్తే చేపించుకుంటా.
చేపిస్తే చేయించుకుంటా, లేదంటే లేదు. ఎందుకంటే నాకు కేర్లెస్గా మాట్లాడుతావు లక్ష్మి? ఏ మనిషికైనా కోపం వచ్చేటట్టు మాట్లాడతావు నువ్వు.
తీసుకోపోతే నువ్వే, నేను ఒక్కదాన్ని పోలేను కదా.
ఇప్పుడు పుప్పెళ్ళు నీకున్నాయా నాకున్నాయా?
ఎవరికైతే ఉంటుంది అబ్బా.
అవసరం నీదా నాదా? ఏంటి కన్నా చెప్, ఏం చేస్తున్నావు అలా మొత్తం?
బట్టలు ఎట్లా చేసినావు నీ బట్టలు?
కన్నా చెప్పు, కన్నా చెప్.
నీట్గా పెట్టుకోవు నీ బట్టలు.
బట్టలా నీట్గా పెట్టుకోవాలా మరి?
నువ్వు పెట్టుకోవు కదబ్బా.
నేను పెట్టుకోను అంటే కొంచెం పని అక్కడిక్కడ ఉండి పెట్టుకోను, కానీ నేను కూడా నీట్గా పెట్టుకోవడానికి అయితే యాక్చువల్ ఒకటైతే ఒప్పుకోవాల్సింది ఫ్రెండ్స్, ఒప్పుకోవాల్సింది ఏంటంటే బట్టలు అయితే నేను అసలు నీట్గా పెట్టుకోను.
ట్రై చేస్తావా?
మా మిస్సెస్ చాలాసార్లు నీట్గా పెట్టడానికి ట్రై చేస్తుంది,
ఇక కానీ నువ్వు ఉంచు.
నేను ఉంచాను, అది కూడా కరెక్టే. అబద్ధం ఎందుకు, నేను బట్టలు అనేది సరిగ్గా నీట్గా పెట్టను, ఎక్కడ పడితే అక్కడ పడేస్తా. దానికి ఒప్పుకోవాల్సిందే, తప్పు ఎవరిదైనా కానీ ఒప్పుకోవాల్సిందే. అది నా తప్పు కాబట్టి నేను ఒప్పుకుంటా. మా మిస్సెస్ తప్పునా కానీ ఒప్పుకోదనమాట. నా మీదనే నీ మీదనే తప్పు, నీదే తప్పు అని పదే పదే అంటది.
అవును.
అది అర్థం చేసుకోదనమాట. అయితే ఈ మచ్చేసే విధానం కూడా నువ్వు ఎక్కడైనా నేర్చుకున్నావా లక్ష్మి? నువ్వు సొంతంగా నేర్చుకున్నావా?
ఇది కూడా నేర్పిస్తారా?
నేర్పుతారా అంటే లక్ష్మి, నీకు నార్మల్గా ఏ పని రాదు, బట్ ఈ పని ఏదైనా ఒక పని చూసి నేర్చుకున్నావా లేకపోతే తెలియక నేర్చుకున్నావా? ఎందుకంటే నీకు సామాన్యంగా ఏదైనా పని చెప్తే సామాన్యంగా తొందరగా రాదు కదా, కాబట్టి ఆటోమేటిక్ పెళ్ళైంది కాబట్టి వచ్చేసింది అనమాట మిస్సెస్కి.
ఆటోమేటిక్ ఎట్లా పిల్ల?
అయితే అన్ని పనులు నేర్చుకున్నావు కాబట్టి ఏమేం పనులు వస్తాయంటే మా మిస్సెస్కి పొద్దుగాల లేచి టైంకి అన్నం కూర వండడం, అలాగనే మధ్యాహ్నం అన్నం కూర వండడం, మళ్ళీ సాయంత్రం అన్నం కూర వండడం, ఇంత బట్టలు మర్చేసి మళ్ళీ మధ్యాహ్నము మళ్ళీ పండుకోవడము, మళ్ళీ రాత్రి పండుకోవడం, అలా రెస్ట్ తీసుకుంటుంది. రెస్ట్ తీసుకున్నా కానీ మాకు రెస్ట్ లేకుండా పని చేసినా కానీ మా మీదనే మళ్ళీ కోప్పడుతుంది, ఏదో మేమే అంత రెస్ట్ తీసుకున్నట్టు. కానీ అర్థం చేసుకోదు, మంచిగా ఉంటున్నాం కదా, మా హస్బెండ్ డ్యూటీ చేస్తేనే కదా అని అర్థం చేసుకోదు. చిన్నదానికి పెద్దదానికి సీరియస్ అవుతూ ఉంటుంది అనమాట. ఎప్పుడు అర్థం చేసుకుంటుందో తెలియదు. ఇంకా పెళ్ళి ఇప్పుడు దగ్గర దగ్గర 5 సంవత్సరాలు అవుతుంది. ఈ 5 సంవత్సరాలలో ఎప్పుడు అర్థం చేసుకుంటుందో ఏమో తెలియదు.
కాబట్టి అర్థం చేసుకోవాలా లక్ష్మి?
చేసుకుంటా.
ఎప్పుడు అర్థం చేసుకుంటావు? గుణపాఠం అనేది ఉండద్దు కదా, కాబట్టి అన్నీ అర్థం చేసుకోవాలా. అయితే ఇది మా బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఈ హోము సంబంధించింది ఒకసారి వ్లాగ్ తీస్తాం ఫ్రెండ్స్. ఇదైతే మా బెడ్రూము. మేము ఇది మా బెడ్రూము. ఇది వచ్చేసి ఏమేం కన్నా ఏమైంది ఏమే మా పాపను వీడియో తీస్తలేని కోపడుతుంది అనమాట. ఏమేం చెప్పు తీస్తున్నాను, ఇది కూడా వీడియో తీస్తున్నా కన్నా. హాయ్ చెప్పు మరి, హాయ్ చెప్పు. హాయ్, thank you కన్నా. అయితే ఈ ఇంట్లో వచ్చేసి ఏమన్నా మేము ఇంట్లో వచ్చేసి ఏది ఉన్నా కానీ మాకు ఇల్లు ఒక బెడ్రూమ్ అనేది మాకు ఒకటి గొడవ అనమాట. చిన్నదానికి పెద్దదానికి ఈయనే ఊరికే గొడవ పడుతూ ఉంటారు అనమాట. ఏమే కదా?
సర్వీస్ అయిపోయింది.
అయితే ఇంకా చెప్పు లక్ష్మి విశేషాలు. చెప్పడానికి ఏం లేదా? ఏదో ఒకటి చెప్పరాదు. అయితే మా ఆవిడ వచ్చేసి ఈరోజు వచ్చేసి ఛాయ్ తాగలేదు, జస్ట్ దోశలు తిన్నదనమాట. ఇప్పుడు ఛాయ్ తాగుదామంటే చాపత్త లేదు, చాపత్త పట్టుకురావాలా. ఛాయ్ తాగుతావా మరి? మాట్లాడు.
తాగుతా.
తాగుతావా? ఓకే. ఇది friends, please subscribe to my channel. ఇది ఫ్రెండ్స్, అందరు సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. చెప్పు లక్ష్మి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓకే కన్నా, బాయ్ చెప్పు కన్నా. Bye bye bye. Thank you కన్నా అత్త. Thank you కన్నా. బాయ్.